హౌ షుడ్ వి గైడ్ అవర్ సెల్స్ వెన్ వీఆర్ రీడింగ్ బైబుల్ మనల్ని మనం గైడ్ చేసుకోవడం అనేది అంటే మీరు పెట్టాల్సిన ఎఫర్ట్ గురించి రాసినట్టున్నారు మంచిదే కానీ మనల్ని మనం గైడ్ చేసుకోవడం కంటే ఆల్రెడీ ఒక మంచి ఫెలోషిప్లో ఉన్నటువంటి అన్నల దగ్గర అక్కల దగ్గర గైడెన్స్ తీసుకోవడం ఇంకా మంచిది ఓకేనా సెల్ఫ్ స్టడీ ఉండాలి ఆ సెల్ఫ్ స్టడీ ఎలా చెయ్యాలో అన్నల దగ్గర హెల్ప్ తీసుకోవాలి ఒకటి రెండు రోజులు ఒకటి సార్ రెండు సార్లు తీసుకుంటే సరిపోతుంది ఉదాహరణకు ఇండక్టివ్ బైబుల్ స్టడీ ఉదాహరణకు సిచ్యువేషనల్ బైబుల్ స్టడీ ఉదాహరణకు క్యారెక్టర్ బైబుల్ స్టడీ ఉదాహరణకు లెటర్స్ స్టడీ ఉదాహరణకు కాన్సెప్ట్ స్టడీ ఇలా కొన్ని కొన్ని ఉదాహరణకు సాల్వేషన్ అన్న దాని మీద స్టడీ చేయాలి చేయండి మొత్తం కానీ సొంత జ్ఞానం దాని మీద పెడితే ఏమవుతుంది అని అంటే ఉదాహరణకు ఎలా బైబిల్ చదువుతారంటే కొంతమంది ఏమి అన్నా నేను పెళ్లి అని ప్రార్థన చేసి ప్రభావ సహాయం దేవుడి ప్రేమ మరియు కృప వీళ్ళిద్దరి మధ్యలో నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలి అని ప్రార్థన చేసి తీస్తే నా కృప నీకు చాలు అని వచ్చింది అలాంటి బైబిల్ స్టడీలు చేయకండి అమ్మా ఏమయ్యా అలాంటి అది బైబిల్ స్టడీ కాదు బైబిల్ ను చంపడం అనేది బైబిల్ను కూని చేయడం అలాంటి బైబిల్ స్టడీలు చేయకండి అలాంటి బైబిల్ స్టడీలు ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు నాకు దేవుడు కృపని ఇచ్చాడు ఆ కృప వేరు ఈ కృప వేరు అర్థమవుతుందా అది వేరు ఇది వేరు దయచేసి దాన్ని దేవుడు నాతో మాట్లాడాడు అన్నట్టుగా దేవుని స్వరాన్ని కించిపరచక చక్కగా బైబిల్ స్టడీ మెథడాలజీస్ అవైలబుల్గా ఉన్నాయి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి కొన్ని యాప్స్ చెప్తాను వాటికి కావాలంటే మీరు రాసుకోండి డబ్ల్యూ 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 డాట్ హబ్ డాట్ కామ్ ఇందులో కొంచెం డీపర్ స్టడీ చేయొచ్చు అంటే లాంగ్వేజ్ స్టడీ చేయొచ్చు గ్రీక్ అండ్ లో స్టడీ చేయొచ్చు అది మీకు ఇంట్రెస్ట్ ఉంటే బైబిల్ హబ్ అనేది కొంచెం అడ్వాన్స్డ్గా ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతుంది కొంచెం బేసిక్గా ఉన్న వాళ్ళకు డబ్ల్యూ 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 డాట్ బైబిల్ డాట్ ఓఆర్జీ ఉపయోగపడుతుంది డబ్ల్యూ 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 డాట్ సిర్ఎం డాట్ కామ్ ఉపయోగపడుతుంది డబ్ల్యూ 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 డాట్ ఎక్విప్ డామ్ ఉపయోగపడుతుంది డబ్ల్యూ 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 డాట్ రీజనబుల్ కామ్ ఉపయోగపడుతుంది ఇలాంటి చాలా వెబ్సైట్స్ ఉన్నాయి ఓకేనా ఇంకా కావాలి అని అంటే ఏమి స్థానికంగా ఒక ఫెలోషిప్ లో ఎక్కడైతే బైబిల్ స్టడీ చేస్తారో ఆ ఫెలోషిప్ లో మీరు ఏ సంఘానికి చెందిన వాళ్ళైనా పర్వాలేదు బైబిల్ చదవడానికి డినామినేషన్ అడ్డవా ఎవరు అడ్డపడరు కదా అలాగని చెప్పి ఏమి క్రీస్తు సంఘం వాళ్ళు యహోవా సాక్షులు విశారని చెప్పి బైబిల్ స్టడీలకు వెళ్ళిపోవాడి దుంప నాశనం అవుతారు మామూలు నాశనం కాదు వాళ్ళు ఏం చెప్తారంటే యేసు ప్రభు మా అన్న యేసు ప్రభు మా తమ్ముడు పరశు మా చిన్న కొడుకు ఇట్లాంటి మాటలు మాట్లాడతారు వాళ్ళు ఏమి యహోవా సాక్షులు ఏం చెప్తారంటే యేసు ప్రభు మికాయలు దూతా అని చెప్తారు మార్మన్లు ఏం చెప్తారంటే ఏసు ప్రభు ఏలియన్ అని చెప్తారు బయట నుంచి వేరే దేశం నుంచి వచ్చాడని చెప్తారు ఇలాంటివి చెప్పే వాళ్ళ దగ్గరికి బైబిల్ స్టడీస్కి వెళ్ళకండి సార్వత్రిక క్రైస్తవ సంఘముగా గుర్తింపు పొందినటువంటి సంఘాలు బాప్టిస్ట్ సంఘాలు మెనైట్ బ్రదరన్ సంఘాలు సిఎస్ఐ సంఘాలు లూథరన్ సంఘాలు భక్త సింగ్ అంకిల్ హెబ్రోన్ ఫెలోషిప్స్ బ్రదరన్ సంఘాలు ఇలాంటి సంఘాల్లో జరిగేటటువంటి స్టడీలో మీరు పాల్గొనొచ్చు ఇబ్బంది ఏమీ లేదు దానికి తోడుగా స్థానికంగా మీరు ఒక పది మంది స్టూడెంట్స్ కలిసి పది మంది యువకులు కలిసి పది మంది యువతులు కలిసి మీరు వాక్య ధ్యానం చేయొచ్చు వ్యక్తిగత వ్యాక్తి ధ్యానం ఇంట్లో చేయండి గ్రూప్ గా కలిసినప్పుడు చేయండి చక్కగా బైబిల్ అర్థమవుతుంది బైబిల్లో ఉన్న విశిష్టత ఏంటంటే చిన్న పిల్లోడికి కూడా అర్థమవుతుంది అందులో ఉన్న ఇంకొక విశిష్టత ఏంటంటే నువ్వు తలకాయ పెట్టి దాంట్లో ఏదో తవ్వి తీయాలి అని అంటే నువ్వు డాక్టరేట్ తీసుకున్న అర్థం కాదు అర్థమైందా స్పష్టమైన స్వచ్ఛమైన మనసుతో చదివితే చిన్న పిల్లడికి కూడా బైబిల్ అర్థమవుతారు అది ఆ బైబిల్ స్టడీ ఉపయోగపడుతుంది